నెల్లూరు జిల్లా ఉదయగిరి బస్టాండ్ సెంటర్లో ఉన్న దర్గాను నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి సందర్శించి ప్రార్థన చేశారు. రాబోయే ఎన్నికల్లో విజయం సాధించాలని ఆకాంక్షించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి ఆంజనేయస్వామి గుడికి వెళ్లి పూజలు చేశారు. తర్వాత ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పార్టీ శ్రేణులతో కలిసి జోష్గా ప్రచారాన్ని మేకపాటి హోరెత్తించారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ జగన్ను సీఎం చేసుకునేందుకు అందరూ సహకరించాలని కోరారు. సంక్షేమ పాలన అందించగల సత్తా కేవలం జగన్మోహన్ రెడ్డికే ఉందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ కోఆప్షన్ సభ్యులు గాజుల తాజుద్దీన్, గాజుల షర్ఫుద్దీన్, అక్కి భాస్కర్ రెడ్డి, పలువురు వైఎస్సార్సీపీ నాయకులు పాల్గొన్నారు.
చేతికి ఇచ్చిండుర పథకం.
या अल्लाह, इनको जो है अब्दुल कादिर खान साहब वली की दुआओं में इनका हिस्सा नसीब फरमा। या अल्लाह, जो मांगे हैं वो भी अता फरमा। ये अल्लाह, अभी सूरह फातिहा कुल दरूद जो पढ़े हैं, इसका सवाब हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के वसीले से की तौफीक नसीब फरमा। या अल्लाह, जिस मकसद के लिए अल्लाह पूरे बस्ती वाले सल्लु अला नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना हबीबना नबीना मौलाना मुहम्मद व अला आलि मुहम्मद मुबारक वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसीफून।
కొడుకుర జగన్.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.